ఆహ్, హిమాచల్ ప్రదేశ్‌లో ఎప్పటికప్పుడు మారుతా ఉంటది.
అవును.
రాజస్థాన్‌లో ఎప్పటికప్పుడు మారుతా ఉంటది.
హ్మ్.
మధ్యప్రదేశ్ ఆ లెక్కన ఇరవై ఏళ్ల తర్వాత ఇరవై ఏళ్ళు మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛత్తీస్‌గఢ్‌లో మారినటువంటిది వచ్చేటప్పటికి కొత్త సమీకరణ. ఇక్కడ రాజకీయ సమీకరణాలు మేజర్ డిపెండ్ అయ్యి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షాలకు ఇవ్వాలి అనుకుంటే గనక దేశవ్యాప్తంగా చాలా మార్పులు వచ్చి ఉంటాయి.
అవును.
ముందు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండే పోవాలా, అలాగే ఢిల్లీ పోవాలా, ఆహ్, పంజాబ్‌లో గెలిచిందంటే కాంగ్రెస్ పార్టీ పోయింది కాబట్టి.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా అక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క సమీకరణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కటే ఏంటంటే పబ్లిక్ అసంతృప్తి అనేటువంటిది ఏ రోజుకి ఆ రోజు పెరిగిపోతూ ఉంటుంది సహజంగా.
అంటే అధికార పక్షం మీద పెరిగిపోతుంటదా? ఎక్కువ రోజులు పరిపాలిస్తా ఉంటే?
ఆ! అధికార పక్షం అని కాదు, ఎవడున్నా ఉంటది.
అదే ఎవరున్నా అధికారంలో ఎవరున్నా.
ఆ! ప్రతిపక్షం ఉన్నా అంతే ఉంటుంది, ఇదే ఉంటది.
హ్మ్.
ఎందుకు అంటే పాత రోజులకి ఇప్పటికి తేడా సోషల్ మీడియా యుగం.
హ్మ్.
ఎక్స్‌పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి.
హ్మ్.
ఆ ఎక్స్‌పెక్టేషన్స్ తగ్గట్టుగా ప్రభుత్వాలు చేయాలంటే ప్ర ప్రపంచ బ్యాంకును కొల్లగొట్టి డబ్బులు పట్టురావాలి.
హ్మ్.
ప్రాక్టికల్‌గా ఇవాళ వెయ్యి రూపాయలు ఇస్తుంటే అంటే ఏం వెయ్యి రూపాయలు, వాడు రెండు వేలు ఇస్తున్నాడు కదా ఆ రాష్ట్రంలో అంటున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు, మనం ఎలాగ విచిత్రమైన పరిస్థితి ఉంటుందంటే ఆంధ్రప్రదేశ్‌లో ఉద్యోగాలు లేవు, అందరూ ఉద్యోగాల కోసం హైదరాబాద్ తరలిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి హైదరాబాద్‌లో ఉద్యోగం ఎందుకు తీసేశారు కేసీఆర్‌ది?
హ్మ్.
ప్రాక్టికల్‌గా మరి ఉద్యోగాలకి ఇక్కడి నుంచి అక్కడికి పోయి ఉద్యోగాల కోసం కోరుతుంటే అక్కడ ఉన్నటువంటి వాడికి ఏం ఫీలింగ్ వచ్చింది?
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ప్రైవేట్ ఉద్యోగాలు లేవా?
హ్మ్.
కుప్పలు తెప్పలు.
అవును.
దేశం నలుమూల నుండి వచ్చి అక్కడే ఉద్యోగాలు చేస్తుంటే అక్కడ ఉన్నటువంటి వాడికి నాకు గవర్నమెంట్ ఉద్యోగం.
అవును. హ్మ్.